ఆదిశక్తి నీవమ్మ.
ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ.
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ.
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ.
కొండపైన కొలువున్నావే మాయమ్మ.
కొండపైన కొలువున్నావే మాయమ్మ.
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ.
ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ.
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ.
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ.
కలకత్తా నగరాన కాళికాంబవై నీవు.
కలకత్తా నగరాన కాళికాంబవై నీవు.
మైసూరు నగరాన చాముండివై నీవు.
మైసూరు నగరాన చాముండివై నీవు.
నిండుగా కొలువున్నావే మాయమ్మ.
నిండుగా.